Welcome to our channel. నేను మీ నవీన్. ఈరోజు స్పెషల్ స్టోరీ గోల్డ్ రేట్స్. కాలజ్ఞాని పోతులూరి బ్రహ్మంగారు నాడు బంగారంపై చెప్పిన విషయాలు నిజం అవుతూనే ఉన్నాయి. ఇప్పటికే ఎన్నో విషయాలు వాస్తవ రూపం దాల్చగా బంగారం విషయంలో ఆయన చెప్పిందే నిజమవుతుందనే సంకేతాలు కనిపిస్తున్నాయి. రాను రాను ఇత్తడి పుత్తడి అవుతుంది అని ఆనాడే బ్రహ్మంగారు కాలజ్ఞానంలో చెప్పారు. అంటే బంగారం విలువ విపరీతంగా పెరగడంతో దాని మెరుగులా ఉండే ఇత్తడితో ప్రజలు బంగారు ఆభరణాలుగా చేయించుకుంటారని, దాంతో ఆ ఇత్తడి విలువ పెరిగి పుత్తడిలా మారుతుందని ఆనాడే జోస్యం చెప్పారు. ప్రస్తుతం బంగారం ధర ఇప్పట్లో తగ్గేలా కనిపించడం లేదు. గత ఏడాది నుంచి ఒక్క ఏడాదిలోపే సుమారు యాభై వేలకు పైగా తులం బంగారం ధర పెరిగింది. ఇదే వేగంతో వచ్చే ఏడాది నాటికి మరింతగా ధరలు పెరిగి ఆకాశాన్నంటే అవకాశం ఉందని అంచనా వేస్తున్నారు. వచ్చే ఏడాది కొత్త రికార్డులు కూడా సృష్టించవచ్చని ప్రపంచ స్వర్ణ మండలి డబ్ల్యూజీసీ భావిస్తున్నది. వచ్చే ఏడాది అంతర్జాతీయ మార్కెట్లో ఔన్స్ బంగారం ధర ఐదు వేల డాలర్ల స్థాయికి చేరవచ్చని డబ్ల్యూజీసీ సీఈఓ డేవిడ్ టైట్ జోస్యం చెప్పారు. అంటే ఇప్పుడున్న ధరకు మరింతగా పెరిగే అవకాశం ఉన్నదని తెలుస్తున్నది. దుబాయ్లో ఇటీవల జరిగిన ప్రీషియస్ మెటల్ కాన్ఫరెన్స్లో కూడా ఇలాంటి కీలకాంశాలు చర్చకు వచ్చాయి. గత అక్టోబర్లో ఔన్స్ ముప్పై ఒకటి పాయింట్ పది గ్రాముల బంగారం ధర నాలుగు వేల మూడు వందల ఎనభై ఒక్క డాలర్ల వద్ద ఆల్ టైమ్ రికార్డు సృష్టించింది. తాజాగా నాలుగు వేల నూట యాభై డాలర్ల వద్ద ట్రేడ్ అవుతున్నది. ఇది ఈరోజు మన special story. Stay tune to our channel for more updates. Bye.